పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా మందే ఉంటారు. అందులో మా తమ్ముడు ఒకడు. డ్రెస్ తీసుకోమని ఎంత బతిమిలాడినా సరే ససేమిరా అంటాడు. లాస్ట్ టైం అయితే మా డాడీ బతిమిలాడి మనీ ఇస్తే తీసుకెళ్లి ఆశ్రమంకి డొనేట్ చేశాడు. సెలబ్రేట్ చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే ఏంటి, పిల్లలు హ్యాపీగా ఉంటే పేరెంట్స్ కూడా హ్యాపీయే కదా. అందుకే ఈసారి వాడి ఇంట్రెస్ట్కి తగ్గట్టు సెలబ్రేట్ చేశాను. ఈసారి మొక్కలు పెట్టిద్దామని ప్లాన్ చేశాను. మొక్కలు పెట్టేసి చేతులు కడిగేసుకుంటే అంతటితో అయిపోదు కదా, అది బతికుంటేనే మనం చేసిన దానికి అర్థం. అందుకే నేను ఈసారి సంకల్పతరు అనే ఒక ఎన్జిఓతో టైఅప్ అయ్యాను. ఎందుకు ఎన్జిఓతోనే అంటే వీళ్ళు ఫైవ్ ఇయర్స్ వరకు మనం పెట్టిన మొక్కల్ని వీళ్ళే కేర్ టేకింగ్ చేస్తారు. అంటే నీళ్లు పోయడం, కంపోస్ట్ వేయడం ఎట్సెట్రా లాంటివి. మొక్క సెల్ఫ్ సస్టైనబుల్ అవుతుంది అనుకున్నప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. మనం పెట్టిన మొక్కలకి జియో ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనం మొక్క ఎదుగుదలని ట్రాకింగ్ చేసుకోవచ్చు. సర్వీస్ కోసం వీళ్ళకి కొంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. మనం వారసుల కోసం ఆస్తులు కూడబెడతాం కదా, ఎన్ని ఆస్తులు ఇచ్చినా వారు బ్రతకడానికి పంచభూతాలు సహకరించకపోతే వృధానే కదా. మన ఇంట్లో మొక్కలు పెడితే మన కుటుంబం కోసమో మన వారసుల కోసమో ఆస్తులు దాచిపెడుతున్నట్టు. అదే కమ్యూనిటీ కోసం చేస్తే రేపటి తరం స్వచ్ఛమైన గాలి పీల్చడం అనేది ఒక వరం లాంటిది. అందరి కోసం ఆస్తి కూడబెడుతున్నట్టు. రేపటి కోసం, రేపటి తరం కోసం మనం ఆస్తులు పెంచకపోయినా పర్వాలేదు, ఉన్న రెన్యూవబుల్ సోర్సెస్ని పాడు చేయడం, వాటర్ని కలుషితం చేయడం, చెట్లను నరకడం లాంటి వాటిని ఆపేద్దాం. రేపటి తరం భవిష్యత్తు కోసం మనకి చేతనైనంత చేద్దాం. Let us have meaningful life. Save trees. Jai Hind.